Hello friends, welcome to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు సైట్ విజిట్కి వెళ్తున్నాము మాదాపూర్లో. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ శివనగర్ ఏరియాలో మొత్తం నర్సరీలు ఉంటాయి. So all types of fruit plants, flower plants all available ఉంటాయి. సో మనం కూడా దీని రిలేటెడ్గా వర్క్ చేస్తాము. కాకపోతే మనం నర్సరీ లేదు, మనము ఎగ్జిక్యూషన్ చేస్తాము, ల్యాండ్స్కేపింగ్ వర్క్ ఎగ్జిక్యూషన్ చేస్తాము. ఈ లింగంపల్లి ఏరియాలో చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఈ ఫ్లైఓవర్ కన్నా. చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడు అయిపోతుందో, ఎప్పుడు ట్రాఫిక్ క్లియర్ అవుతుందో. పెద్ద అపార్ట్మెంట్, ట్రాఫిక్ చూడండి ఎంత దారుణంగా ఉందో. హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్, ఇది హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్కి వెళ్ళే దారి. So Hitex exhibition centres, exhibition fair, నార్మల్గా అన్ని ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా, దానికి మనకు ఎదురుగా కనిపిస్తుంది హైటెక్స్ కమాన్, ఎగ్జిబిషన్ కమాన్ కనిపిస్తుంది చూడండి. ఇది హైటెక్స్ ఎగ్జిబిషన్ కమాన్, హైటెక్స్ హైదరాబాద్. పెద్ద పెద్ద కంపెనీ ఎంఓయూస్ కూడా ఇలా ఎగ్జిబిషన్లో జరుగుతూ ఉంటాయి.
Slight left onto High Tech City Road.
Shilparamam ఉంటుంది ఇలా రైట్ సైడ్లో. శిల్పారామం ఆయా మన సైబర్ టవర్స్ ఆ ఏరియాలో ఉన్నాం ప్రజెంట్ మనం. సైబర్ టవర్ కనిపిస్తుంది అనుకుంటా, కనిపిస్తుంది చూడండి. సో మనం ఇక్కడ అయ్యప్ప సొసైటీ అండర్ పాస్ నుంచి వెళ్ళిపోతాం మనం.
Turn left onto Ayyappa Society Underpass.
అది Shilparamam,
In six hundred meters, slight right onto one hundred feet Road, High Tension Line Road.
Ayyappa society road ఇది.
Slide right.
మా ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ ఉంది అయ్యప్ప సొసైటీ ఏరియాలో. చూడండి, హైదరాబాద్ అంటేనే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటే హైదరాబాద్. మొత్తం యూజ్డ్ కార్స్ ఉంటాయి, అంటే రీసేల్ చేస్తూ ఉంటారు సెకండ్స్లో. సో బాగుంటాయి. ఏరియా మొత్తం మాదాపూర్ ఏరియా మొత్తం ఇవన్నీ అవే, అన్ని యూజ్డ్ కార్స్ రీసేల్ చేస్తూ ఉంటారు. ఓఎల్ఎక్స్ ఆటోస్ కూడా ఇక్కడ ఉంది. ఇది Madhapur road, Madhapur hundred feet నుంచి వెళ్ళి రైట్ తీసుకుంటే మాదాపూర్ మాదాపూర్ రోడ్ వస్తుంది. చూడండి, యూజ్డ్ కార్స్ మంచిగా ఉన్నాయి మొత్తం ఇక్కడ ఏరియాలో. ఇంకా ముందుకెళ్ళినాక లెఫ్ట్ తీసుకున్నాక ఇంకా చాలా ఉంటాయి. ఇంకా
In three hundred meters, turn left to stay on Madhapur Road.
Car choice, doctor car ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. చూపిస్తా డాక్టర్ కార్ కూడా. శ్రీ విశ్వ కార్స్ బాగుంటాయి, చూడడానికి బాగుంటాయి, కానీ లోపల ఎలా ఉంటుందో తెలియదు.
Turn left to stay on Madhapur Road.
కానీ సెకండ్ సెకండ్లో అమ్మే కార్స్ మొత్తం చూడడానికి బాగానే ఉంటాయి. ఇక్కడ చూడండి, Passion car,
In four hundred meters, turn left.
Passion car time times buy or sell in single visit అంట. సో దాని పక్కనే డాక్టర్ కార్ కూడా ఉంది చూడండి, డాక్టర్ కార్. ఫ్రెండ్స్, మనం సైట్ దగ్గరకు వచ్చేసినాం, రీచ్ అయిపోయినాం. సో టూ మినిట్స్ సైట్లో ఉంటాం మనం. సో మెజర్మెంట్ తీసుకొని క్లయింట్ రిక్వైర్మెంట్ తీసుకొని సో ఫైనల్గా complete చేస్తాను.
Head northeast on road number seven toward Avenue one.
లొకేషన్కి వచ్చాం కానీ మనకు కరెక్ట్ దొరకట్లేదు లొకేషను. సో క్లయింట్కి కాల్ చేసాము, వాళ్ళు బయటకు వస్తా అన్నారు. సో వెయిట్ చేద్దాం వాళ్ళు వచ్చేవరకు. ఫ్రెండ్స్, ఇది సైట్, ఇందులో గ్రాస్లో ప్లాంటేషన్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే Site Visit అయిపోయింది, మెజర్మెంట్ తీసుకున్నాం, వాళ్ళ రిక్వైర్మెంట్ తీసుకున్నాం. కొంచెం సో సరే అని చెప్పి కొన్ని రిఫరెన్స్ ఇమేజెస్ పంపించాను మేడంకి. సో ఓకే అంది. సో ఇప్పుడు పోయి కొటేషన్ చేసి కొటేషన్ ఫార్వర్డ్ చేయాలి. కొటేషన్ ఓకే అయితే ఎల్లుండి మీన్స్ థర్స్డే రోజు వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పింది. సో చూద్దాం మరి మనకు ఓకే అవుతుందా లేదా. కొటేషన్ పంపించాక మన ప్రైస్ ఆమె ఓకే అంటుందా ఏమంటుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం సైబర్ టవర్ దగ్గర ట్రాఫిక్లో ఉన్నాం.
ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. చూద్దాం ఇది క్లియర్ అయ్యేసరికి ఎంత టైం పడుతుందో. మనం ఇప్పుడు సైబర్ టవర్ నుంచి మనం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వెళ్ళే దారిలో వెళ్దాం లింగంపల్లికి. సో మేబీ అట్లయితే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది కావచ్చు, చూద్దాం. లేకపోతే ఇక్కడ maximum three to four minutes traffic jam అవుతూ ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇంకో శిల్పారామం చూడండి, ఇక్కడనే ఇక్కడ శిల్పారామం కనిపించిందా? ఇంకో శిల్పారామం, హైటెక్స్ కమాన్. సో మనం ఇట్లా లెఫ్ట్ సైడ్ తీసుకుందాం. కొండాపూర్ మియాపూర్ రోడ్. సిగ్నల్ మళ్ళీ పడింది నాయన. ఫ్రెండ్స్ గూగుల్ కంపెనీ కూడా ఇక్కడే ఉంది. ఈ గూగుల్ కంపెనీ.
Google company friends. Friends, A M B cinema mall, A M B mall, Sharath city mall. Flyover మొత్తం ఆక్యుపై చేసింది బిల్డింగ్ని కనిపించకుండా. చూడండి ఫ్రెండ్స్, శరత్ సిటీ మాల్. దీంట్లోనే ఏఎంబి మాల్ ఉంటుంది, సినిమా మాల్, సినిమా థియేటర్ ఉంటుంది ఏఎంబి, మహేష్ బాబుది. ఏఎంబి మాల్ ఇది బయోడైవర్సిటీ వెళ్ళేదారి, సారీ బయోడైవర్సిటీ కాదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep supporting us, keep smile. Bye bye.